Hello viewers, welcome to my channel. Bihar నుంచి ముంబై దాకా, రాజస్థాన్ నుంచి ఆగ్రా దాకా ఎక్కడ చూసినా ఒకటే సీన్. గత 4 రోజులుగా పుష్ప 2 the rule థియేటర్లు ఎక్కడ హౌస్ఫుల్ కాలేదని వెతికితే సమాధానం దొరకడం లేదు. టికెట్ ముక్క దొరికితే ఒట్టు అనేలా నార్త్లో పుష్పరాజ్ బీభత్సం మామూలుగా లేదు. ప్రాథమిక అంచనాల మేరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇటీవల నాలుగో రోజు 80 కోట్లకు పైగా నెట్ సాధించిన బాలీవుడ్ మూవీగా పుష్ప 2 సంచలనం సృష్టించింది. అందులోనూ ఒక డబ్బింగ్ మూవీ ఈ స్థాయిలో అరాచకం చేస్తుందని ఎవరూ ఊహించలేదు. ఎక్కడ చూసినా ర్యాంపేజ్ అనే మాట చిన్నదే అనిపిస్తుంది. బుక్ my షోలో సోమవారం నుంచి వీక్ డేస్ అయినప్పటికీ గంటకు సగటున 3 నుంచి 5 వేల మధ్యలో టికెట్లు అమ్ముడు పోతూనే ఉన్నాయి. సాధారణంగా ఎంత మొదటి వారమైనా సరే డ్రాప్స్ ఉండడం సహజం. కానీ పుష్ప 2 రివర్స్లో వెళ్తుంది. గురువారం నుంచి ఆదివారం దాకా టికెట్ దొరక్క చూడలేకపోయిన వాళ్ళు వీలైనంత త్వరగా చూసేందుకు ఎగబడుతున్నారు. ప్రసిద్ధ గైటీ గెలాక్సీ థియేటర్ బయట 250 మీటర్ల వరకు టికెట్ కౌంటర్ దగ్గర క్యూ లైన్ ఉందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సోల్డ్ అవుట్ బోర్డు ఉన్నా సరే మరుసటి రోజు షోలకు ఎగబడుతున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ముంబైలో చాలా చోట్ల అర్ధరాత్రి షోలకు ఇదే రెస్పాన్స్ కనిపించింది. 1 గంటకు మొదలు పెడితే 4 గంటలకు బయటకు వచ్చే సమయంలోనూ ప్రేక్షకులు పుష్ప 2 కోసం ఫ్యామిలీస్తో వెళ్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అనుమతులు లేవు కాబట్టి ఈ సీన్ చూడలేం. కానీ ఉత్తరాది నగరాల్లో కనిపించడం టాలీవుడ్ స్థాయి పెరిగిందనడానికి నిదర్శనం. ఒక హిందీ వెర్షన్ నుంచే పుష్ప 2 ఎంత లేదన్నా 700 కోట్ల నుంచి 800 కోట్ల వరకు రాబడుతుందనేది నిజమని చెప్పొచ్చు. అంతకు మించి రాబట్టిన 1000 కోట్లకు చేరుకున్న ఎంత మాత్రం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇంకో 10 రోజులు ఈ తుఫాను శాంతించేలా లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.